ప్రైజ్ the lord అండి. దేవుని నామం శుభాభివందనాలు చెల్లించుకుంటున్నాను. మరి దేవుడు ఈరోజు మనతో మాట్లాడుతున్న మాట కీర్తనల గ్రంథము 23వ అధ్యాయము 1వ వచనం. యెహోవా నా కాపరి, నాకు లేమి కలగదు కదా. మరి యెహోవా మనకి కాపరిగా ఉన్నప్పుడు మనకి ఏమేమైతే ఉన్నాయో మరి ఆయన కాపరిత్వం కింద మనము గొర్రెలకున్న లక్షణాలు ఈరోజు ఏంటో మనము చూసుకుందాము. యెహోవా మనకి కాపరిగా ఉంటే మరి ఏ కొదువ లేదు. అయితే మరి మన జీవితాల్లో అన్ని కష్టాలే, శోధనలే, ఇబ్బందులే. ఎందుకు అలా అనుకుంటున్నాం మరి మనము? యెహోవా మనకి కాపరిగా ఉన్నప్పుడు నాకు లేమి లేదు, నాకు లేమి కలుగదు అని వాక్యం సెలవిస్తుంది. అయితే ఇది అందరి విషయాల్లో కాదేమో కదా. మరి అందరి విషయాల్లో కాదు అన్నప్పుడు మరి ఎవరైతే ఆయనను కాపరిగా కలిగి ఉంటారో వాళ్ళ విషయాల్లో మాత్రమే ఏం కలుగుతుంది మనకి? లేమి కలుగదు అనే వాగ్దానం మనకి నెరవేరుతుంది. ఇంతకీ మనం ఆయన మందలో ఉన్నామా, మరి ఆయన కాపరిత్వంలో ఉన్నామా? ఒక్కసారి మనము ఆలోచించుకోవాలి. అసలు ఆయనేనా మన కాపరి? మరి గొర్రెలకు కాపరి ఎక్కడుంటాడండి? మరి ముందు నడుస్తూ ఉంటాడు. ఎందుకంటే ఆయన ముందు నడుస్తూ ఉంటే గొర్రెలన్నీ మరి కాపరిని వెంబడిస్తూ ఉంటాయి. కాబట్టి మరి పందులకు మరి కాపరి ఎక్కడుంటాడంటే వెనకాలంటాడు. ఇంతకీ మరి మనం ఎవరము ఆలోచించుకుందామా? మరి గొర్రెలమా లేక మనల్ని మనమే మరి పరీక్షించుకోవాలి. మరి మనకి యెహోవా నా కాపరి అని మరి వాక్యం సెలవిస్తున్నప్పుడు, ఆయన కాపరత్వంలో ఉన్నప్పుడు, ఆయన ముందుగా మనల్ని నడుస్తున్నప్పుడు మనం ఏం చేయాలంటే ఆయన్ని వెంబడించే వారిగా ఉండాలి. అప్పుడు ఈ వాగ్దానము మన జీవితంలో మరి నెరవేరుతుంది. యెహోవా నా కాపరి, నాకు లేమి కలుగదు. అయితే ఇప్పుడు మనం గొర్రెలుగా ఒకవేళ అనుకున్నట్లయితే కనుక, ఒకవేళ నీవు గొర్రెవు అయితే మరి నీ ముందు ఎవరున్నారు? మంచి కాపరి ఉన్నారు, ప్రధాన కాపరి ఉన్నాడు. ఆయనే యేసయ్యా. యేసయ్యే మనకి కాపరిగా మరి మనకి ముందుగా వెళ్ళాలి కదా. మరి నా కాపరివైనందున నాకు నెమ్మదిగా ఉన్నది, చూసారండి, మరి మన కాపరి మన ముందుకెళ్తున్నప్పుడు మనకేం కలుగుతుందంటే నెమ్మది ఉంటుంది. మరి నీ కాపరి అడుగుజాడల్లో నీవు నడవగలవాలి, ఆయన స్వరము మనము వినగలగాలి. మరి మొదటగా చూసుకున్నట్లయితే నీ ముందు మంచి కాపరి నడుస్తున్నాడండి. ఆయన అంటున్నాడు, గొర్రెలకు నేను మంచి కాపరిని అంటున్నాడు. నేను జీవజలమునిస్తానంటున్నాడు. నేనే మార్గము, సత్యము, జీవమని సెలవిచ్చిన దేవుడు ఈరోజు మనతో మాట్లాడుతున్నాడు. నేను గొర్రెలకు మంచి కాపరిని. కీర్తనలు 23వ అధ్యాయంలో మనమంతా చూసుకున్నట్లయితే కనుక ఆయన ఏమంటున్నాడు, పచ్చిక గల చోట్ల ఆయన మనల్ని పరుండ చేస్తా అంటున్నాడు, శాంతికరమైన జలములలో మనల్ని నడిపిస్తాను అని వాగ్దానం చేస్తున్నాడండి. శాంతికరమైన జలములు, ఎస్, జలములంటే పరిశుద్ధాత్మ దేవుడు నింపబడిన ప్లేస్ వాటర్కి సంకేతంగా ఉన్నాయి. కాబట్టి ఆ పరిశుద్ధాత్మతో ఎప్పుడైతే నువ్వు నింపబడతావో నీ జీవితము శాంతితో సమాధానముతో మరి నింపబడుతుంది అని ఆయన సెలవిస్తున్నాడు. కాబట్టి నీవు కనుక మరి దేవుణ్ణి కాపరిగా ఉన్నట్లయితే నీ జీవితం ఎలాగుంటుందంటే మరి మంచి నేలన పడిన విత్తనము వలె ఉంటావు. నీ ముందు కాపరి వెళ్తుంటే నువ్వు ఆయన అడుగుజాడల్లో నడిచేవారిగా ఉంటావు. కాపరి మరి గొర్రె ఏం చేస్తుంది? కాపరి స్వరాన్ని వింటదంట. ఈరోజు నీవు నేను ఆయన స్వరాన్ని వినగలిగే స్థితిలో ఉన్నామా? ఎన్ని రోజులైందండి మనం ప్రార్థన చేసుకొని? ఎన్ని రోజులైంది మనం వాక్యం చదివి? ఎన్ని రోజులైంది దేవునితో మనం సహవాసం చేసి? మన అంతరాత్మని మనం ఈరోజు ప్రశ్నించుకోవాలి. మరి నీ ముందు మంచి కాపరి, ప్రధాన కాపరి ఎవరై ఉన్నారు? యేసయ్య అయి ఉన్నారు. ఎందుకంటే ఆయన మనకు ఒక మార్గము చూపించాడు. ఆయన సత్యంలో ఎలా నడవాలి, ఆయన మార్గములో ఎలా వెళ్ళాలి మనకి చూపించాడు. ఇదిగో శత్రుల్ని ప్రేమించమన్నాడు, ఒకరినొకరు ప్రేమించమన్నాడు, మరి క్షమించమని మాట్లాడాడు దేవుడు. ప్రతి ఒక్కదాని గురించి మనతో మాట్లాడిన దేవుడు మనకి కాపరిగా ఉండండి, మనం ఏమేం చేయాలో ఆయన మనకి చూపిస్తున్నాడు. కాబట్టి నీ కాపరి, నీ ప్రధాన కాపరి యేసై ఉన్నప్పుడు నీ అడుగుజాడలు ఎలాగుండాలంటే తప్పిపోకుండా, త్రొట్టిల్లకుండా, పడిపోకుండా, స్థిరముగా బలముగా మరి నీవు నిలుచున్నట్లయితే కనుక నీ ముందు కాపరిని నువ్వేం చేస్తున్నావంటే నడకలో మరి దానిని అనుసరిస్తున్నావు. ఇప్పుడు గుడ్డివాడు వెళ్తున్నాడండి. ఒక గుడ్డివాడు వెళ్తూ ఉంటే మనం కూడా గుడ్డివారిని అలా పట్టుకొని వెళ్తుంటే నువ్వు ఎక్కడికి వెళ్తావు? ఆయన ఏమైనా మార్గం చూపించగలడా మనల్ని? దొంగతో వెళ్తున్నావు, మోసం చేసే వారితో నువ్వు సహవాసం చేస్తున్నట్లయితే కనుక నీ జీవితం ఏమైపోతుంది? నువ్వు కూడా ఒక దొంగగా మిగిలిపోతావు, నువ్వు కూడా ఒక గుడ్డివాడిగా వెళ్ళి గుంతలో పడిపోతావు. కాబట్టి దేవుడు అంటున్నాడు, నేను నీకు ముందుగా నడుస్తాను, మార్గము సిద్ధపరచడానికి వెళ్తున్నాను అంటున్నాడు. నీవు నాతో కూడా నాతో మరి పరలోకములో మరి నాతో ఉండడానికి, సహవాసము చేయడానికి నేను స్థలము సిద్ధపరచడానికి వెళ్తున్నాను అని దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. నా ప్రియ సహోదరి సహోదరుడు, కాబట్టి ఒకవేళ మనం ఈరోజు గొర్రెలుగా ఉన్నట్లయితే కనుక మనము దేవుణ్ణి వెంబడించే వారిగా ఉండాలి. ఆయన అడుగు జాడల్లో నడగాలి కదా.
మరి అడుగుజాడలు మనం ఎలా ఉండాలంటే తప్పిపోకుండా, పడిపోకుండా, మరి సోలిపోకుండా, విసిగిపోకుండా మనం ఆయన అడుగుజాడల్లో మనం నడవాలండి. మరి దావీదు అంతటి వాడు తన అడుగులు ఎలా పడిపోయాడు? స్థిరముగా లేవండి, స్థిరముగా లేవు. రాజు అయినప్పటికీ కూడా మరి పాపములో పడిపోయాడు. అలాగే ఎంతోమందిని చూస్తున్నాం. సొలొమోను కూడా అంత మహాజ్ఞాని, జ్ఞానముతో నిండిన వాడు కూడా వేష సాంగత్యముతో మరి తన అనాయింట్మెంట్ని పోగొట్టుకున్నాడు. కాబట్టి నీ అడుగులు ఎక్కడున్నాయి? నీ అడుగులు, ఎస్, చాలాసార్లు చెప్తున్నాను కదా, ఏసు పాదం అని మనం పేరు పెట్టుకున్నప్పుడు మరి నీ పాదాలు ఎక్కడ ఉంటున్నాయండి? ఏ రోజైనా ప్రశ్నించుకున్నామా? దేవుణ్ణి నమ్ముకున్న మనము, దేవుణ్ణి మరి మనము మరి రక్షకుడుగా స్వీకరించిన మనము, ఆయనే మనకు ఆధారం అనుకున్న మనము, మన అడుగుజాడలు ఎక్కడ వరకు వెళ్తున్నాయి? నా ప్రియ సహోదరి సహోదరుడా, ఈరోజు మనము నేర్చుకోవాలి. మరి గొర్రెగా ఉన్న మనము ఆయన స్వరం ఏం చేయాలంటే వినాలండి. మన ఫ్రెండ్స్తో మాట్లాడుకునేటప్పుడు ఫోన్ రాగానే అరే మా ఫ్రెండ్ మాట్లాడుతుంది అని మనం ఏం చేస్తామంటే we will identify their voice కదా. ఎందుకంటే మనం ప్రతిరోజు మాట్లాడుతున్నాం కాబట్టి వారి స్వరం ఎలా ఉంటుందో మనము తెలుసుకుంటున్నాం కాబట్టి ఆ స్వరాన్ని మనం గుర్తుపడుతున్నాం. మరి దేవుని స్వరం ఎలా ఉంటుంది? అసలు దేవుడు ఏ రూపంలో ఉన్నాడు మనం ఏ రోజైనా తెలుసుకున్నామా? ఆయన మాట్లాడే దేవుడు అండి, ఆయన రాయి కాదు. ఉదయాన్నే లేచి ఆయన స్వరం వినే అలవాటు మనకుందా? ఆయనతో సహవాసము చేసి ఉదయాన్నే లేచి దేవా నాయనా ఈ దినమంతా నువ్వు నాతో ఉండు నాయనా అని ఆయనతో మనం సమయం గడిపితే కనుక దేవుడు మనకి మంచి కాపరిగా ఉంటానని వాగ్దానం చేస్తున్నాడు కదా. నీ స్వరము వినిపించు ప్రభువా, నీ దాసుడాలకించున్. ఉదయమునే లేచి నీ స్వరము వినుట నాకు ఎంతో మధురము, దినమంతటి కొరకు నన్ను సిద్ధపరచు, రక్షించు ఆపద నుండి, రక్షించు ఆపదల నుండి. చూసారండి, ఎందుకు వినాలండి ఆయన స్వరము? ఆ దినమంతా మనల్ని కాచి కాపాడే దేవుడు మనకి తోడుగా ఉన్నాడని, నెమ్మది కలగజేయువాడు, సమాధానము కలగజేయువాడు ఆయనే అని ఆయన స్వరాన్ని విని ఆయన ఆ రోజంతట్లో మనకి క్షేమాభివృద్ధి కలగచేస్తాడని, ఆయుష్ అనే దయాకిరీటాన్ని మనపైన ఉంచుతాడని, మన పిల్లల్ని, మన కుటుంబాన్ని, సమస్తాన్ని ఆయన చేతిలో పెట్టి కనుక ఆయన స్వరానికి మనం అలవాటై ముందుకెళ్తే కనుక ఆయన ఏమై ఉన్నాడు? కాపరిగా ఉన్నాడండి. మరి నాలుగోదిగా చూసుకున్నట్లయితే గొర్రెలకు గాయపరచే అవయవాలు, కొమ్ములు ఉండవండి. అది సాధు జంతువు కదా. అలాంటి సాధు స్వభావము యేసయ్యకుందండి. మరి ఈరోజు నీకు నాకు ఆ స్వభావం ఉందా అండి? ఈరోజు గనక నీ అతిశయము, నీ ప్రవర్తన, నీ పొగరు, నీ ఏమంటారు, నీ ఆస్తి, నీ అంతస్తు ఒకేలా గనక కొమ్ముల్లాగా ఈరోజు ఉన్నాయేమో.
ఒక్కసారి ఆలోచించుకుందామా? ఆ కొమ్ముల్ని గనక ఈరోజు నువ్వు తీసివేస్తే కనుక, నాకేదున్నా అది దేవుని కృపే అని అనుకుంటే కనుక దేవుడు నీకు ఆశ్రయదుర్గమై ఉన్నాడు. కాబట్టి అలాంటి సాధు స్వభావంలోకి మనం ఏం చేయాలంటే మనం వెళ్ళాలి. ఎందుకంటే మన మాటల వల్ల, మన క్రియల వల్ల, మన ఆలోచన వల్ల, మన తలంపుల ద్వారా ఎవ్వరికి కూడా మనము గాయపరిచే విధంగా ఉండకూడదండి. యేసుక్రీస్తు వారు ఎవరిని ఎప్పుడు ఎక్కడ కూడా గాయపరిచినట్టు కానీ బాధపట్టినట్టు కానీ ఎక్కడ మనం చూడట్లేదు. ఆయన ప్రేమ స్వరూపి, శాంతి స్వభావం కలవాడు. కాబట్టి మనము ఆయన మేపెడి గొర్రెలమండి. గొర్రెలము. గొర్రెలు ఎందుకంటారంటే సాధు స్వభావము. యజమాని తనని చంపాలని తీసుకెళ్తున్నా కూడా పిచ్చిగా గుడ్డిగా నమ్మి ఆయన్ని వెంబడిస్తూ ఉంటాయి కాపరిని. ఒక్క మారు కూడా అది మాట్లాడదు, దానికి కొమ్ములు లేవు పొడవడానికి, తనల్ని తను రక్షించుకోవడానికి. కాబట్టి అలాంటి గొర్రె స్వభావం ఈరోజు నీకు నాకు దేవుడు దయచేయునుగాక. హల్లెలూయా. మరి వాటి సంఖ్యాబలం వాటిని రక్షించలేదు. ఒకవేళ ఒక్క గొర్రెగా ఉన్నా, 1,00,000 గొర్రెలుగా ఉన్నా, కలిసి ఉన్న తోడేళ్ళు సులభంగా వాటిల్ని ఎత్తుకొని పోగలదు. ఎందుకంటే అవి వాటిని రక్షించుకోలేదండి. గుంపులుగా ఉన్న ఎదిరించే స్వభావము దానికి లేదండి, పోరాడే శక్తి దానికి లేదు. కాబట్టి ఈరోజు మరి సాతాను చేతుల్లో మనం ఈరోజు పడిపోతున్నామేమో. ఎందుకంటే సాతానంట గర్జించు సింహం వలె ఎవరిని మృంగుదునా అని తిరుగుతుంది. కేవలం మనం ప్రార్థన ద్వారా, యాచనల ద్వారా, దేవుని సహాయము ద్వారానే మనము జయించగలము తప్ప నా శక్తి, నా బలము, నా అతిశయమని మాత్రము మనము దాన్ని ఎదిరించలేమండి. కాబట్టి ఆ గొర్రెకున్న స్వభావము ఏంటి అంటే సాధు స్వభావము. అది ఎంతమంది ఉన్నా కూడా మరి ఏం చేస్తుందంటే పోరాడే శక్తి లేదు. కానీ దేవుడు అంటున్నాడు, మరి నీ ఆస్తులు, నీ ధనము, నీ బలము కాకుండా ఆయనే మనకి బలమై ఉండాలండి. ప్రార్థన ద్వారా మనం ఎంతైనా కూడా మనము విజయము సాధించగలము. ఎస్, మరి ప్రార్థించినప్పుడు సంకెళ్ళు తెగిపోయాయి, ప్రార్థించినప్పుడు, స్తుతించినప్పుడు యెరికో గోడలు కూలిపోయాయి, రాజాజ్ఞనే మార్చగలిగింది ఆ ప్రార్థన అండి. కాబట్టి దేవుని పాదాలు ఎప్పుడైతే నువ్వు పట్టుకుంటావో, ఆయనే మనకు బలము, ఆయనే మనకు దుర్గము, ఆయనే మనకు ఆశ్రయం అని అనుకున్నప్పుడు, నిజంగా మనము గొర్రెల్లాగున్నప్పుడు ఆయన మనకి ఏమై ఉంటాడంటే కాపరిగా ఉంటాడు. యెహోవా నా కాపరి, నాకు లేమి కలగదు. ఎస్, యెహోవా నాకు కాపరిగా ఉన్నప్పుడు నాకు లేమి కలుగదు అని దావీదు మరి కీర్తనల గ్రంథంలో మనకి రాస్తున్నట్టు చూస్తున్నాం. మరి గొర్రె స్వచ్ఛమైన నీరు తాగుతుందండి. ఎస్, అది స్వచ్ఛమైన నీరు తాగుతుందంట. మరి దేవుని వాగ్దానం పలుకుతుంది, నేనిచ్చు నీళ్లు త్రాగువాడు ఎన్నడను దప్పిగొనడు అని వాక్యం సెలవిస్తుంది. మరి ఆయన జీవజలము దగ్గరికి మనం ఎప్పుడైనా వచ్చామా? ఆయన ఇచ్చే నీళ్లు త్రాగుకుంటూ ఆయన దగ్గర మనం సేద తీర్చుకుంటూ పచ్చిక గల చోట్ల ఆయన మనల్ని పరుండ చేస్తానంటున్నప్పుడు, శాంతికరమైన జలముల యొద్ద మనల్ని నడిపిస్తాను అన్నప్పుడు ఆయనతో నడిచేవారిగా మనం ఉండాలండి. ఎందుకంటే ఆయన మనకి ప్రధాన కాపరిగా ఉన్నాడు కాబట్టి ఆ నీరు తాగేవారిగా ఉండాలి. పరిశుద్ధాత్మతో మనం ఎప్పుడు నింపబడిన వారిగా మనం ఉంటే గనక దేవుడు మనల్ని ఆ పరిశుద్ధాత్మతో నింపి మనల్ని ఆదరించి బలపరుస్తాను అని వాగ్దానము చేస్తున్నాడు. మరి చూసుకున్నట్లయితే స్వచ్ఛమైన ఆకుపచ్చని మొక్కలను తింటుందంట. ఎండిపోయినవి కానీ మరి కుళ్ళిన వాటి మరి జోలికి పోదు. ఆ గొర్రె లక్షణాలు ఇవన్నీ అండి. లక్షణాలు ఏంటంటే అది కాపరి అడుగు జాడల్లో నడుస్తుంది, అది కాపరి స్వరము వింటది, మరి దాని అవయవాలు ఎవ్వరిని కూడా గాయపరచవు, మరి స్వచ్ఛమైన నీరు తాగుతుంది, మరి స్వచ్ఛమైన మొక్కలనే తింటుంది. కుళ్ళిపోయిన కలేబరాల్ని మరి అది తినే స్వభావం కాదండి. మరి ఈరోజు నీవు నేను స్వచ్ఛమైన ఆహారం, జీవజల ఆహారాన్ని మనం ఈరోజు తింటున్నామా? ఆయనే అంటున్నారు కదా, నేనే జీవజలము, నేనే ఆహారము, నేనే ఉప్పై ఉన్నాను, నేనే వెలుగై ఉన్నాను అంటున్నప్పుడు ఆ ఆహారాన్ని మనము మానేసుకొని మరి లోకానుసారమైన ఆహారం తిని మన శరీరానికి కావలసిన బలాన్ని తెచ్చుకుంటున్నామేమో నా ప్రియ సహోదరి సహోదరుడా. ఎస్, కానీ శరీరము బలహీనమండి, ఆత్మ బలమైనది. దేవుడిచ్చిన ఆత్మ మళ్ళీ దేవుని దగ్గరికే వెళ్ళాలి. కాబట్టి ఆ ఆత్మని మనం ఎలా పోషిస్తున్నాము? ఆయన జీవాహారము ద్వారా, ఆయన జీవవాక్యము ద్వారా మనము దాన్ని పోషిస్తున్నామా? దినదినము వాక్యము చదువుకుంటూ ఆయన కాపరత్వం కింద మనము గొర్రెలుగా ఉన్నట్లయితే మనకు నిజంగా ఏలేమీ కలగకుండా ఉంటుంది. నా ప్రియ సహోదరి సహోదరుడా, మరి గొర్రెను బలవంతంగా తోసిన బురదలో పడడానికి అది ఇష్టపడదు. మరి ఆ అవకాశం కోసము మరి అది ఎదురు చూస్తూ ఉంటుందా అండి? కాదు, తప్పించుకొని వెళ్ళిపోతూ ఉంటుంది. మరి తామర పువ్వును చూసుకున్నట్లయితే అది 24 అవర్స్ బురదలోనే ఉంటుందండి. కానీ ఆ బురదని మాత్రం తన పైన తీసుకొని వెళ్ళదండి. ఇవన్నీ ఎందుకు చెప్తున్నానంటే మనకు ఒక ఎగ్జాంపుల్గా ఉండాలి. మరి పందిని చూసుకున్నట్లయితే అది ఎంత కడిగినా, తెల్లగా చేసినా, పెయింట్ వేసినా, రాజసింహాసనం మీద కూర్చోపెట్టినా దాని బ్రతుకు ఆ బురదనే కాబట్టి బురదలోనే ఉండిపోతుంది. మరి ఈరోజు నువ్వు గొర్రెగా ఉన్నట్లయితే కనుక స్వచ్ఛముగా గనక నువ్వు ఉన్నట్లయితే కనుక తామర పువ్వు బురదలో ఉన్నా కూడా తన మీద ఏ మలినము, ఏ బురద తీసుకోకుండా వెళ్తుందండి. అలాగే ఈరోజు నీవు నేను ఈ గొర్రె లక్షణాలని కలిగి ఉంటే కనుక, ఆయన కాపరత్వం కింద ఉంటే కనుక, నువ్వెంతమందిలో ఉన్నా కూడా దేవుడు నిన్ను ప్రత్యేక జనముగా నిన్ను నిలబెడతానన్నాడు. నిన్ను ప్రత్యేకమైన దానిలాగా నిన్ను నిలబెడతానని దేవుడు వాగ్దానము చేస్తున్నాడండి. ఎస్, దేవుడు సమస్తాన్ని మరి నోటితో చేసి మనల్ని మాత్రం దేంతో చేశాడండి? చేతితో చేశాడండి. మనం ప్రత్యేకమైన వారము. దేవుని దృష్టికి ఆయన పోలికలో నిర్మించుకొని ఆయన స్వరూపంలో మనం ఉన్నాం కాబట్టి మనం ప్రత్యేకమైన వారం. కాబట్టి ఆ ప్రత్యేకతను మన జీవితంలో మనం ఎలా ఉండాలి అంటే ఒక గొర్రెగా మనం ఉండాలి, స్వచ్ఛముగా ఉండాలండి. మనకి మనం ఏమి గాయం చేసుకోకుండా, ఇతరులకు కూడా ఏ గాయం చేయకుండా, ఎలాంటి బురదలో మనం పడిపోకుండా మనల్ని మనం పవిత్రంగా ముందుకు వెళ్ళినప్పుడే యెహోవా మనకి కాపరిగా ఉంటాడు. మనకి అప్పుడు సమస్తము మేలు కోసమే జరుగుతుందని వాగ్దానాలు పలుకుతున్నాయి. మరి చూసుకున్నట్లయితే గొర్రె ఒకవేళ అది బురదలో పడినా కూడా ఏమైపోతుంది? ఒక్క నిమిషంలోనే మరి లెగిసి వచ్చేస్తుంది. కాబట్టి మనము కూడా మరి మన జీవితాన్ని సంవత్సరాల తరబడి బురద అనే పాపంలో ఉన్నామా, వ్యసనాలు అనే బురదలో ఉన్నామా, మరి ఇంకా ఏదైనా దాంట్లో ఉంటే కనుక ఒక్క నిమిషం దాన్ని కడిగేసుకుంటే కనుక దేవుని దగ్గర మరి మళ్ళీ మనము తెల్లగా ఉంటాం. దావీదు అంటున్నాడు కదా, ఈ సోపుతో నన్ను కడుగు, హిమము కంటే తెల్లగా మార్చు అని అన్నాడు. ఎస్, ఎప్పుడైతే మన పాపాల్ని మన అతిక్రమాల్ని మనం కడిగి వేసుకుంటామో మనము దేవుని సన్నిధిలో మనము ఎలా ఉంటాము? మెరిసిపోతూ ఉంటాము. ఎస్, మన పాపాలను ఒప్పుకొని మనం చేసినవన్నీ మనం దేవుని దగ్గర ఒప్పుకోవాలి. మరి <clears throat> మాంసం అమ్మేవాడు ఒక గొర్రె మెడను నరికినా దాన్ని చూచి మిగిలిన గొర్రెలు ఏం చేస్తాయండి? వాటి మీద తిరగబడవండి, తిరగబడవు. తర్వాత నేనే అన్నట్లు అక్కడ నిలబడతాయి. ఎస్, ఈరోజు జరుగుతున్న సంఘటనలు, లోకంలో జరుగుతున్నవన్నీ మనకి తెలుసండి. ఒకరిని అంటే మన క్రైస్తవులు ఎలా ఉంటారంటే శాంతియుతంగా మరి సమాధానంగా ఉంటారు. కానీ చాలామంది ఏమంటారంటే వీరికి సిగ్గు లేదా, వీరికి పౌరుషం లేదా, అసలు వీళ్ళు ఏంటి అని ఎన్నోసార్లు మనల్ని ప్రశ్నిస్తూ ఉంటారు. కానీ మన దేవుడు మనకేం చెప్పాడంటే శాంతియుతంగా ప్రతి ఒక్క దాన్ని జయించమన్నాడు, ఓపికతో ఉండమన్నాడు. ఒక్క మాట అంటే ఇంకొక మాట మనం ఎదురు చెప్పకూడదు. ఒక చెంప చూపిస్తే ఇంకొక చెంప మనము వారికి చూపించే వారిగా ఉండాలి అని వాక్యం సెలవిస్తుంది. ఎస్, ప్రేమతోనే సమస్తాన్ని మనము జయించగలమని మన దేవుడు మనకు ఒక మాదిరిగా చూపించాడు. అలాగే ఈ గొర్రెకున్న స్వభావము కదా, తన మరి యజమాని తనల్ని నరుకుతున్నప్పుడు, మరి ఆ బలి తీసుకుంటున్నప్పుడు మరి ఓకే అని తల వంచుతుంది. ఎస్, మనం ఈరోజు అలాంటి పరిస్థితిలో ఉంటే కనుక దేవుడు మనకి నిజంగా మరి కిరీటాన్ని, జీవ కిరీటాన్ని ఇస్తానని వాగ్దానము చేస్తున్నాడు. మరి కీర్తనల గ్రంథం 34వ అధ్యాయం 10వ వచనంలో చూసుకున్నట్లయితే కనుక, సింహపు పిల్లలు లేమిగలవై ఆకలి కొనును, యెహోవాను ఆశ్రయించిన వారికి ఏ మేలు కొదువై ఉండదు అని వాగ్దానం పలుకుతుందండి. ఎస్, ఒకవేళ ఆయన కాపరిగా ఉంటే కనుక, ఆయన కాపరత్వంలో ఉంటే కనుక యెహోవాను ఆశ్రయించిన వారికి ఏ మేలు కొదువై ఉండదండి. నీకు ఏది తక్కువ కాదు నా ప్రియ సహోదరి సహోదరుడా. ఏ యెహోవా దేవుడు, మరి దేవుడు తన ఐశ్వర్యము చొప్పున మరి క్రీస్తు యేసునందు మహిమలో నీ ప్రతి అవసరము తీర్చును అనే వాగ్దానం నీ జీవితంలో మరి నెరవేరుస్తాడు. ఆమేన్, హల్లెలూయా. మరి ఫిలిప్పీ 4:9 చూసుకున్నట్లయితే కూడా, అడుగు వాటికంటేను ఊహించు వాటికంటేను అత్యధికముగా చేయగల శక్తిగల దేవుడు మనకి తోడై ఉన్నాడు. ఎస్, నువ్వు ఈరోజు అడుగుతున్నావా? అడుగు వాటికంటే ఊహించు వాటికంటే అత్యధికముగా దేవుడు నీకు ఇస్తానని వాగ్దానము చేస్తున్నాడు. ఆయన మందలో నువ్వు ఉండాలండి. ఆయన మందలో నువ్వు గొర్రెగా ఉంటే గనక నీకు సమస్తాన్ని నేను చేస్తానంటున్నాడు. ఆకాశ పక్షులు విత్తవు కోయవు, కానీ సమస్తాన్ని దేవుడు ఇచ్చి పోషిస్తున్నాడు కదండి. వాటికంటే మీరు శ్రేష్ఠులు కారా అని దేవుడు మాట్లాడుతున్నాడు. ఎస్, మనం అందరికంటే శ్రేష్ఠులము. ఆయన ఎన్నుకున్న మనము యాజక సమూహముగా ఉన్నాము. ఎస్, ఆయన యాజకత్వంలో మనం ఉన్నాము, ఆయన కాపరత్వంలో మనం ఉన్నాము, ఆయన మేపడి గొర్రెలుగా మనం ఉన్నాము. కాబట్టి ఈరోజు నీవు నేను ఆ గొర్రె లక్షణాలన్నీ మనం చేసుకొని మరి ప్రతి శోధన సాతాను దగ్గర నుంచి మనం అన్ని విడిపించుకొని, గొర్రెల దాడి నుంచి మనం విడిపించుకొని మరి నిత్య జీవములోనికి మనము ఏం చేయాలంటే మరి మనము నడిపించగలగాలి. ఎస్, యెహోవా నా కాపరి, యెహోవా రోయి కదా, ఆయనే నా కాపరిగా ఉన్నాడు, ఆయన మందలోనే నేనున్నాను, ఆయన అడుగుజాడల్లో నేను నడుస్తున్నాను. ఎస్, చూసారా? అయినా శోధన వేదన మన జీవితంలో ఈ ప్రశ్నలు ఎన్నోసార్లు సందర్భాల్లో ఉన్నప్పుడు శోధనల ద్వారా దేవుడు నిన్ను సంపూర్ణతలోనికి తీసుకువెళ్తాడు. శోధన సహించువాడు ధన్యుడు అని వాక్యం సెలవిస్తుంది. అతడు శోధనలో నిలిచిన వాడైతే కనుక ప్రభు తన్ను ప్రేమించిన వారందరినీ వాగ్దానము చేసిన జీవ కిరీటము పొందును అనే వాగ్దానము మనందరికీ అనుగ్రహిస్తాడు. ఎస్, యాకోబు 1:12 చూసుకున్నట్లయితే కనుక కుమ్మరివాని చేతిలోని బంకమన్నుకు ఒక రూపము రావాలంటే అది తొక్కబడాలి, పిసకబడాలి, కాబట్టి కాల్చబడాలి, అప్పుడే ఒక రూపం వస్తుంది. ఎస్, ఈరోజు మనం కూడా అలాంటి స్థితిలో ఉంటే కనుక మనం ఏం చేయాలంటే దున్నబడాలి, తొక్కబడాలి, విరగ్గొట్టబడాలి. మనసులు మరి మనది ఏమైపోవాలంటే దున్నబడాలి. అప్పుడే దేవుని సన్నిధిలో మనం ఒక అనువైన పాత్రగా మన జీవితము ఆయనకి ఇష్టక రూపముగా ఉంటుంది. అలాగే మరి మనం కంసాలిని చూస్తే కూడా బంగారం పరిశుద్ధపరచబడాలంటే నిప్పుల కొలిమిలో మరి మండాల్సిందే. మరి అప్పుడే దానికి ఒక రూపం వస్తుంది. ఈరోజు నీకు రూపం రావాలంటే, ఈరోజు నువ్వు చెక్కబడాలంటే, నీవు ఒక శిల్పి చేతిలో, ఒక శిల్పకారుడి చేతిలో ఒక ఇన్స్ట్రుమెంట్ లాగా ఉండాలి అనుకుంటే గనక నీకు గాయాలు కంపల్సరీ కావాలి. ఎస్, ఆయన కాపరత్వంలో ఉంటే కనుక అవన్నీ జయించుకుంటూ నువ్వు వెళ్తావు, శోధనలన్నీ మరి నువ్వు జయిస్తావు. కాబట్టి మరి ఆయన ప్రేమను బట్టి నువ్వు సందేహింపక నన్ను రక్షించేవాడు, నన్ను నడిపించేవాడు, నన్ను విడిపించేవాడు, నన్ను పోషించేవాడు, నన్ను అగ్నిగుండము నుండి తప్పించగల సమర్థుడు, సింహాల బోనులో నుండి కూడా మనల్ని విడిపించగల సమర్థుడు ఆయనని మరి నీవు నమ్మినట్లయితే కనుక ఆయన మనకి కాపరిగా ఉన్నాడు. మనము ఆయన మేపెడి గొర్రెలుగా ఉన్నాం. కాబట్టి ఈరోజు మరి గొర్రెకున్న లక్షణాలు మనం తెలుసుకున్నాము. యెహోవా నా కాపరి, నాకు లేమి కలగదు. ఎస్, మనం గొర్రెలమైతే ఆయన మంచి కాపరిగా ఉన్నాడు. ఆయన అడుగుజాడల్లో మనం నడవాలి. ఆయన స్వరాన్ని మనము మరి వినగలగాలి. మరి స్వచ్ఛమైన వాటిని మనము తినాలి. మరి ఎంత బురద ఉన్నా కూడా మన శరీరం పైన ఆ బురదని అంటుకోకుండా మనము ఆయన అడుగు జాడల్లో వెళ్తే కనుక ఆయనకు మంచి కాపరిగా ఉన్నాడు. మరి మనము మంచి గొర్రెలుగా ఉన్నాము. మరి దేవుడు మీ అందరి జీవితాల్లో ఈ వాక్యము ఫలించి అభివృద్ధిపరచి స్థిరపరచి బలపరచునుగాక. ప్రార్థన చేసుకుందామండి. సకలాశీర్వాదాలకు కారణభూతుడా, నీకే స్తోత్రాలు, స్తుతులు చెల్లిస్తున్నాం. నమ్మదగిన దేవా, నీకే స్తోత్రాలు. అవునాయన, యెహోవా నా కాపరి, నాకు లేమి కలుగదన్నావు నాయన ప్రభా. దావీదు రాసిన కీర్తనలో ప్రభా గొర్రె లక్షణాలన్నీ ప్రభా నాయన మీరు మాతో మాట్లాడినందుకు నీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాము నాయన ప్రభా. అవునాయన ప్రభా, దాని లక్షణాలు మేము నేర్చుకొని ప్రభా దానికి అనుగుణంగా మా జీవితాలను మేము మార్చుకునే కృపని దయచేయమని అడుగుతున్నాం నాయన. విన్న బిడ్డల్ని ప్రభా నాయన మీరు జ్ఞాపకం చేసుకోమని అడుగుతున్నాము నాయన. నీ మెల్లనైన స్వరము ద్వారా వారితో మాట్లాడమని అడుగుతున్నాము నాయన. మాట్లాడే దేవుడు నాయన ప్రభా, వారు ఏ ఇబ్బందుల్లో ఉన్నారో, ఇరుకులో ఉన్నారో, శోధనలో ఉన్నారో ప్రభా నాయన మీరు జయించిన దేవుడు నాయన ప్రభా, మృత్యుంజయుడు నాయన, మహాగణుడు, మహోన్నతుడు నాయన ప్రభా. ఎస్ లార్డ్ నాయనా ప్రభా, నీ వాక్యము ద్వారా వారితో మాట్లాడమని అడుగుతున్నాము నాయనా ప్రభా. నీ మెల్లని స్వరం ద్వారా ప్రభా వారిని దర్శించమని అడుగుతున్నాము నాయన. మేలుకరంగా వారి జీవితాలు తృప్తిపరచమని ప్రభా నజరేయుడైన యేసుక్రీస్తు ద్వారా వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. ప్రైజ్ the lord అండి. ప్రైజ్ the lord అందరికీ.
అంకితమయ్యా ఈ జీవితం, నీకంకితమయ్యా నా జీవితం. అంకితమయ్యా ఈ జీవితం, నీకంకితమయ్యా నా జీవితం.
చుక్కాని లేని నావలా నేను లోకపుటాసలు తిరుగాడినాను. చుక్కాని లేని నావలా నేను లోకపుటాసలు తిరుగాడినాను. దరిచేరలేక విలపించినాను, దరిచేరలేక విలపించినాను. నావికుడైనా నావదరి చేర్చినావు, నా జీవనావా దరి చేర్చినావు. అంకితమయ్యా ఈ జీవితం, నీకంకితమయ్యా నా జీవితం. మరువను యేసయ్యా నీ వాక్య ధ్యానం, అది నాకు మధురం, మధురాతి మధురం. మరువను యేసయ్యా నీ వాక్య ధ్యానం, అది నాకు మధురం, మధురాతి మధురం. పరచితి యేసయ్యా నీకై నా హృదయం, పరచితి యేసయ్యా నీకై నా హృదయం. జ్యోతిలా వెలుగుమా నాలో నీవనుదినం, జ్యోతిలా వెలుగుమా నాలో నీవనుదినం. అంకితమయ్యా ఈ జీవితం, నీకంకితమయ్యా నా జీవితం. అంకితమయ్యా ఈ జీవితం, నీకంకితమయ్యా నా జీవితం.